హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన టేస్టీ snack ఆలు సమోసా కొంచెం డిఫరెంట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మైదా పిండి వాడకుండా గోధుమ పిండితో చాలా రుచిగా ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బయట కొనే కంటే ఇలా ఇంట్లోనే చేసి పెట్టారంటే రుచికి రుచి, ఆరోగ్యానికి కూడా మంచిదనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఈ టేస్టీ సమోసాని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా రెండు మీడియం సైజ్ బంగాళదుంపల్ని మెత్తగా ఉడికించుకొని పైన పొట్టును తీసేసి ఇలా మ్యాష్ చేసుకొని రెడీగా పక్కనుంచుకోండి. ఇప్పుడైతే వేరొక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వుల్ని యాడ్ చేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు వాముని కూడా వేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ నేనైతే ఒక పావు టీ స్పూన్ వరకు వేస్తున్నానండి. మీరు తినే టేస్ట్ని బట్టి ఈ సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ అయినా సరే చేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇవన్నీ పిండిలో బాగా కలిసేలా ఫస్ట్ ఇలా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. అంటే చపాతీ పిండికైతే మనం సాఫ్ట్గా కలుపుకుంటాం కదండి, కానీ ఈ సమోసాకి పిండి అయితే కొంచెం టైట్గా ఉండాలన్నమాట. అందుకని చెప్పేసి నీళ్ళని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, పిండి ఈ విధంగా ఉండాలన్నమాట. అంటే కొంచెం టైట్గా ఉండాలండి. సో ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఈ పిండిని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాము. స్టఫింగ్ కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కాస్త వేగనివ్వాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ బంగాళదుంపల్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా, తర్వాత రుచికి సరిపడా సాల్ట్. నేనైతే పావు టీ స్పూన్ వరకు వేస్తున్నానండి. మీరు తినే టేస్ట్ని బట్టి సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ అయినా సరే చేసుకోవచ్చు. అంతేనండి, ఇంకా ఏమీ వేయాల్సిన పని లేదు. ఇలా ఈ స్పైసెస్ని వేసిన తర్వాత ఇవన్నీ ఈ బంగాళదుంప మిశ్రమంలో బాగా కలిసేలా ఫస్ట్ ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాము. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత మరో నిమిషం వరకు ఫ్రై చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన పని లేదండి. ఇలా టోటల్గా మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకున్నట్లయితే ఇందులో ఏమైనా వాటర్ ఉన్నా సరే మనకు చక్కగా ఇంకిపోయి మనకి ఈ మిశ్రమం అనేది ఇలా పొడి పొడిగా అయిపోతుందనమాట. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అయితే చూద్దాము. చూడండి, ఈలోపు పిండి మనకు నాని కొంచెం సాఫ్ట్గా అయి ఉంటుంది అనమాట. ఇప్పుడు పిండిని మరోసారి చాలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసి రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న ఒక కప్పు పిండికి నేనైతే మూడు బాల్స్ని ప్రిపేర్ చేశానండి, అది ఈక్వల్ సైజ్లో. ఇప్పుడు ఒక్కొక్క బాల్ని తీసుకుని చపాతీ పీట పైన కొద్దిగా పొడి పిండిని వేసుకొని రెండు వైపుల నుంచి అప్లై చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపుల నుంచి పొడిపిండిని చల్లుకున్న తర్వాత ఇప్పుడు మనం పల్చటి చపాతీలాగా రోల్ చేసుకోవాలి. పల్చగా అంటే మరీ పల్చగా ఉండకూడదండి, అలా అని మరీ మందంగా కూడా ఉండకూడదు. నేను ఇక్కడ మీకు మందం ఎలా ఉండాలో చూపిస్తున్నాను చూడండి. సో ఈ మాత్రం మందం పెట్టుకుంటే సరిపోతుందనమాట. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న సైజు బాక్స్ కానివ్వండి లేదా గిన్నె కానివ్వండి తీసుకోండి. అంచులు కొంచెం షార్ప్గా ఉండేలా చూసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ బాక్స్తో ఇక్కడ చూపించే విధంగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే మనకు చక్కటి పూరీలు అయితే రెడీ అయిపోతాయి, రౌండ్ షేప్లో. అది కూడా మనము ఒక్కొక్క పూరీని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే మనకు టైం ఎక్కువ పడుతుందండి. ఇలా కనుక ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనకు టైం సేవ్ అవుతుంది, అలాగే పని కూడా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు ఆ ఎక్స్ట్రా లేయర్ని అయితే తీసేయండి. చూడండి, ఒకేసారికి మూడు పూరీలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా లేయర్ని తీసేసి ఉండలాగా చుట్టుకొని మళ్ళీ మనము రోల్ చేసుకోవచ్చండి. దీన్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టేస్తున్నాను. అలాగే ఈ పిండిని పక్కన పెట్టేసుకొని ఇందులో నుంచి ఒక రెండు పూరీలను కూడా తీసి పక్కన పెట్టేసి ఒక దాంతో ఎలా ఫోల్డ్ చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఇలా పూరీని తీసుకొని మధ్యలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఆలు స్టఫింగ్ని ఒక స్పూన్ వరకు వేసుకోండి, లేదా ఎంత పడుతుంది అనుకుంటే అంత స్టఫింగ్ని అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఇలా స్టఫింగ్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పూరి అంచులకి కొద్దిగా వాటర్ని అప్లై చేయండి. ఈ విధంగా వాటర్ని అప్లై చేసి తర్వాత మధ్యలోకి ఈ విధంగా ఫోల్డ్ చేసి అంచుల్ని లైట్గా ప్రెస్ చేసినట్లయితే మనకు ఈ రెండు లేయర్స్ అనేవి చక్కగా అంటుకుంటాయండి, విడిపోకుండా. అంటే మనం ఫ్రై చేసేటప్పుడు కూడా విడిపోకుండా స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటుందన్నమాట. సో ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకొని ఇక్కడ చూపించే విధంగా ప్రెస్ చేశారంటే మనకు మంచి డిజైన్ కూడా వచ్చేస్తుందండి.
చాలా ఈజీ అండి. పిల్లలకు చూడ్డానికి కూడా బాగుంటేనే ఇష్టంగా తింటారు కదండి. సో ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత మంచి షేప్ వచ్చిందో, మనకు కజ్జికాయ షేప్ అయితే వచ్చేసిందనమాట. సో ఇదే విధంగా అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి వీటిని రెడీగా పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ని మీడియం హీట్ చేసుకోవాలన్నమాట. ఓవర్ హీట్ అయితే అస్సలు చేయకూడదండి. ఆయిల్ ఇలా మీడియం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఎన్ని సమోసాలు పడతాయో అన్నింటినీ యాడ్ చేసుకోవాలి. అలాగే వీటిని వేసిన వెంటనే కదపకుండా ఇవి ఎప్పుడైతే ఇలా పైకి తేలుతాయో అప్పుడు వీటిని ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే గ్యాస్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా టర్న్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వైపు కూడా మరో నిమిషం పాటు ఫ్రై చేసుకొని తర్వాత అటు ఇటు తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేయడం వలన మనకు సమోసాలు అనేవి క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, చక్కటి కలర్ అయితే వచ్చేసింది. సో ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఆయిల్లో నుంచి తీసేసి ఆ ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోయిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదేవిధంగా మిగతా వాటిని కూడా ఫ్రై చేసి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేశారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అదీ కాక అసలు ఇప్పుడున్న వాతావరణానికైతే పర్ఫెక్ట్ snack అనమాట ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు రెసిపీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.